V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నేను మీ ఆఫీసర్, మీరు నా సబార్డినేట్స్ లా కాకుండా మనమంతా ఒక టీం లాగా ఏర్పడి ఈ కేసు డీల్ చేయాలి.
మనం చేయబోయే ఆపరేషన్కి ఏదైనా పేరు పెడితే ఎలా ఉంటుంది మేడం?
తెలిసి తెలియకుండా ఆపరేషన్ చేస్తే పేషెంట్ చస్తాడరా. మేడంకి మనం కోఆపరేషన్ చేద్దాం, అది చాలు.
జగన్, ఆ కార్నర్ సీట్లో ఉన్న అతను అప్పటి నుంచి మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. ఎవరతను?
ఎస్ఐ లారెన్స్ డిసోజా.
అతను మనల్ని ఎందుకు అబ్జర్వ్ చేస్తున్నాడు?
ఒక అబ్జర్వ్ చేయడమే కాదు మేడం, మీరేం ఆర్డర్ ఇస్తే తనకు అదే కావాలంటున్నాడు.
అంతేనా, ఇంకేమన్నా?
అంటే ఓ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారు మేడం. మీరేం మాట్లాడుకున్నారు విని చెప్పమంటున్నాడు.
ఓ, అయితే మాకు మూడు carrot juice with sugar.
Yes madam.
అతనికి అదే జ్యూస్ విత్ కొంచెం కారం.
Okay madam.
మీది అసలే జాలిగుండే. చూడబోయా కొంచెం కారం కాదు, నాలుగు స్పూన్లు కారమే.
సార్, అలాగే సార్.
అదే చేతితోటి కొంచెం పెనాలు కూడా టేస్ట్ బాగుంటుంది.
అలాగే sir. Okay sir. Thank you sir. Thank you sir.
Bearer come here.
Sir
Okay, case details వెళ్లే ముందు మీ పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చా? మిస్టర్ ముద్దుకృష్ణ, మీకు పెళ్ళైందా?
ఇంకా కాలేదు మేడం, ఇప్పట్లో చేసుకునే ఉద్దేశం కూడా లేదు.
అలాగా. మరి జగన్, మీకు పెళ్ళైందా?
I'm very sorry sir.
అదేమిటి, పెళ్లి కాలేదని మామూలుగా చెప్పొచ్చుగా?
ఏ ప్రశ్న అయితే వేయకూడదు అదే ప్రశ్న వేశారు. పెళ్లి విషయం ఎవరిని ఎత్తే చాలు వాడు అలా పిచ్చి కుక్కలా అరుస్తాడు.
ఏ, పెళ్ళంటే ఇష్టం లేదా?
అందరిలాగే అతను ఒక అమ్మాయిని పవిత్రంగా పెళ్లి చేసుకున్నాడు.
నో, నా ఫ్లాష్ బ్యాక్ ఎవరు చెప్పడానికి వీల్లేదు. నేనే నేనే చెప్పుకుంటాను. అందరిలాగే నేను పరమ పవిత్రంగా తాళిపుట్టుని.
మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
ఆగు, నువ్వు ప్రేమించిన వాడి పేరేంటి?
అబ్బే, నేనెవరిని ప్రేమించలేదండి.
అబద్ధం చెప్పే ఆడవాళ్ళంటే నాకు అసహ్యం. నిజం చెప్పు.
నిజంగా నేనెవ్వరిని ప్రేమించలేదండి.
నువ్వు ప్రేమించావన్న విషయం నా కాళ్ల మీద పడ్డ నీ కన్నీటి బొట్లే చెప్తున్నాయి. చెప్పు, చెప్పు. మన జీవితాలు కూడా అలా ముక్కలు కాకుండా ఉండాలని అడుగుతున్నాను. చెప్పు.
ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు మీతో నాకు పెళ్ళైంది కదా.
ఒకళ్ళని ప్రేమించి ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోవటం న్యాయమా?
ఏం చేయమంటారు, మా వాళ్ళు మిమ్మల్నే పెళ్లి చేసుకోమన్నారు. లేకపోతే చచ్చిపోతామని బెదిరించారు.
తల్లిదండ్రుల్ని చంపుకోలేక మనసును చంపుకున్నావా? పిచ్చి పిల్ల. కన్నవాళ్ళని నేను అర్థం చేసుకున్నా చేసుకోపోయినా కట్టుకున్నవాడిని నేను అర్థం చేసుకున్నాను. పద.
చూసావా, ఇక్కడ కూడా ఒక కప్పు పగిలింది. మీ ఇద్దరు విడివిడిగా ఉంటే ఇంటి కప్పులే పగిలిపోతాయి. అబ్బాస్, నీ ప్రియురాల్ని తీసుకొచ్చాను. హ్యాపీగా కాపురం చేసుకోండి.
ఆవిడ నా ప్రియురాలు కాదు, మీ భార్య.
ఆవిడ నా భార్య కాకముందే నీ ప్రేయసి.
నిజమే, నా ప్రేయసి మీ భార్య కావచ్చు. మీ భార్య ఎప్పటికీ నా ప్రేయసి కాలేదు.
అబ్బాస్ అంటే ఏంటి నువ్వు అనేది?
ఎప్పుడైతే ఆ మెడలో మీరు తాళిబొట్టు కట్టారో అప్పుడే ఆవిడ మీకు సొంతమైంది.
అది తాళిబొట్టు కాదు, కన్నీటి బొట్టు.
ఏ బొట్టైనా హిందూ సంప్రదాయంలో దానికి ఉన్న విలువ అంతా ఇంత కాదు.
తాడుదే ఉందిలే తమ్ముడు. మొలక్కడితే మొలతాడవుతుంది, ఖైదీ మెళ్ళో కడితే ఉరితాడవుతుంది, పశువు కడితే పలుపు తాడవుతుంది, అదే పడత కడితే పసుపు తాడవుతుంది.
నువ్వు తాళి గురించి చాంతాడంత డైలాగ్ చెప్పినా తాళిని ఎగతాళి చేసే సంస్కృతికి నేను సిద్ధంగా లేను.
అబ్బాస్, నువ్వు ఆమె గుండెల మీద ఉన్న మంగళసూత్రానికి విలువిస్తున్నావు, కానీ నేను ఆమె గుండెలో ఉన్న నీకు నీకు విలువిస్తున్నాను.
ఒకసారి పెళ్ళయ్యాక భార్య భర్తకి అంకితం కావాలి.
నేనేసిన ఈ మూడు ముళ్ళు ఈవిడ జీవితానికి చిక్కుముళ్ళు కాకూడదు. ఎస్.
ఆగండి, ఏమిటి మీరు చేసిన పని?
No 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 no. ఒకటి, రెండు.
అన్నయ్య, నేను తుడుస్తాను.
ట్రాజడీ, నువ్వనుకుందొకటి జరిగిందొకటి ట్రాజడీ. నువ్వు మేలే చేసిన మిగిలింది ఇప్పుడు ట్రాజడీ. తన నా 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 నే నే నా నే. ట్రాజడీ, నువ్వనుకుందొకటి జరిగిందొకటి ట్రాజడీ. నువ్వు మేలే చేసిన మిగిలింది ఇప్పుడు ట్రాజడీ. తన నా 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 నా. పెళ్లికి ముందే కిస్సా ఉంటే ట్రాజడీ, ఫస్ట్ నైటే బెరిసి కొట్టితే ట్రాజడీ, చిక్కిన చిన్నది చేయి జారితే ట్రాజడీ, భార్య దూరమై భ్రష్టు పడితేనే ట్రాజడీ. ట్రాజడీ, కట్టిన తాళిని విప్పిన నైఫే ట్రాజడీ, పెళ్ళాం పెళ్లికి హారతి పడితే ట్రాజడీ. తన నా నాని నా నాని నా నా. ట్రాజడీ, నువ్వనుకుందొకటి జరిగిందొకటి ట్రాజడీ. నువ్వు మేలే చేసిన మిగిలింది ఇప్పుడు ట్రాజడీ. తన నా నా నా.
ఎల్లబాయ్ బాబు, నీకు దండం పెడతాను, వెళ్ళు. నువ్వు వచ్చేయ్, ఇక్కడ ఉంటే పట్టుకునిలా ఉన్నాడు.
జగన్, ప్రతి మొగాడు నీలాగే ఆడదాని మనసుని అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది. You are really great.
I like you, I like you so much.